మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. ఈరోజు వీడియోలోని మార్గశిర లక్ష్మివారం రోజు నేను కనక మహాలక్ష్మి అమ్మవారికి చేసుకున్న పూజ, అలాగే ఇంట్లోని నిత్యం నేను చేసుకునే దీపారాధన మొత్తం అన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఎన్ని పనులున్నా సరేనండి, మనకి ఇంకా ఆ రోజు స్కూళ్ళు ఉన్నాయి, కాలేజీలు ఉన్నాయంటే పనులు అయితే తప్పవు కదండి. ఇంక ఇవన్నీ నేను చేసుకుంటూ పిల్లల్ని నేను ఎలా రెడీ చేసుకుంటాను ఏటి మీతోనైతే నేను షేర్ చేసుకుంటాను. ఇంకా అలాగే మా ఆయన గారిని నన్ను చాలామంది కొంచెం బాగా వెయిట్ లాస్ అయినట్టు కనిపిస్తున్నారని అడిగారండి. దానికోసం మార్నింగ్ అయితే టిఫిన్ అయితే స్కిప్ చేసామని నేను చాలామందికి చెప్పాను. ఇంకా మా ఆయన గారికి టిఫిన్కి బదులుగా నేను ఏమి ఇస్తున్నానో ఈరోజు మీతో నేను షేర్ చేసుకుంటానండి. ఇంకా అలాగే కనక మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్కి అయితే ఈ పనులన్నీ చేసుకున్న తర్వాత వెళ్ళానండి నేను. ఇంకా అమ్మవారి దర్శనం ఎలా చేసుకున్నాను, ఇంకా అలాగే నేను చిన్నప్పుడు చదువుకున్న స్కూల్ అయితే కనకమహాలక్ష్మి గుడి దగ్గర ఉందండి. అది అయితే ఈరోజు నేను మీకైతే చూపిస్తానండి. ఇంకా లైన్లో ఎంతసేపు నేను వెయిట్ చేశాను, దర్శనం ఎలా అయ్యింది, నేను 9:30కి అలా వెళ్తే నా దర్శనం అయితే అయ్యేటప్పటికి ఒక 12:30 అయ్యిందండి. అదంతా మీతో నేను షేర్ చేసుకుంటాను. దర్శనం అయితే మాత్రం చాలా బాగా అయ్యిందండి. ఇంకా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఒకవేళ నచ్చిందనుకోండి ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సజెషన్స్ ఏవైనా ఇవ్వాలి అంటే తప్పకుండా ఇవ్వండి. ఇప్పుడు వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఇంకా మార్నింగు లేచి బయట గచ్చులు కడిగి ముగ్గులు పెట్టడాలు, పసుపు కుంకాలు రాసుకోవడాలు ఇవన్నీ చేసుకోవాలంటేనండి నాకైతే అవ్వదండి. ఎందుకంటే నాకు ఒక ఇద్దరు ముగ్గురు అయితే కామెంట్స్ చేశారనమాట, నైటు చేసుకొని పడుకుంటే ఇంకా అది ముందు రోజుకే వర్తిస్తుంది అని చెప్తున్నారండి. నేను తెల్లవారు లెగిసి అవన్నీ చేయాలంటేనండి అసలు నాకు పని అయితే అవ్వదండి. ఎందుకంటే ఇంకా మా ఇల్లు మీరు చూసే ఉంటారు, నాకు ఇంట్లో ఉన్న గుమ్మాల కన్నా బయట మెట్ల దగ్గర అలాగే రోడ్డు మీద ఇవన్నీ చాలా ఎక్కువ అనమాట. అందులోకి నేను కడిగి శుభ్రం చేసుకున్న తర్వాత మా వీధిలో వాళ్ళందరూ చేస్తారండి. ఎందుకంటే నేను కడుగుతున్న వాటర్ అది కిందకి వెళ్ళిపోద్ది అనమాట. నేను ఎప్పుడు చేసుకుంటానా అని వెయిట్ చేస్తారు. నేను ఎప్పుడో లేచి అవన్నీ చేసుకోవాలంటే అవ్వదు. అందులోకి ఎర్లీ మార్నింగే బాగా చలిలోని బయట వెళ్ళి చేయడం అంటే చాలా కష్టం అండి. ఇంట్లో గుమ్మాలు అనేవి చేసుకోవడం అంటే చాలా ఈజీయే కానీ బయట పని అంటే కష్టం కదండి. ఇంకా అందుకని నేను ముందు రోజు అన్నీ చేస్తానండి. మార్నింగ్ మాత్రం నేను దీపారాధన చేసుకునే ముందే దేవుడిగా తడుగుడ్లు అవన్నీ అయితే మాత్రం అప్పుడే పెట్టుకుంటానండి. నేను బయట పనే చేస్తానన్నమాట. ఎందుకంటే మరీ చీకటితో లేచినా బయట అందరూ లెగరు, ఇంకా అందులో చలి కూడా ఎక్కువ ఉంటుంది. ఇంక అందుకని అంటే చాలామందికి డౌట్ అనేది ఉంటుంది కదండి, మార్నింగ్ లెగిసి చేస్తే బాగున్ను. ఒక ఆవిడ కూడా కామెంట్ చేశారనమాట, అమ్మ నువ్వు ఇంత కష్టపడి పూజలు చేసుకుంటున్నావు, కాకపోతే ముందు రోజు చేసేస్తున్నావు కదా, అది ముందు రోజు కింద లెక్క వస్తుందమ్మా, తెల్లవారి పాసిల్లు కింద లెక్క అంటే ఇల్లు అనేది నేను తెల్లవారే శుభ్రం చేసుకుంటానండి. బయట వాకిలి అది నాకు ఇంకా టైం అవ్వదని చెప్పి ఇంకా కుదరదని చెప్పి చేసుకుంటానన్నమాట. ఇంక ఇదే చెప్తున్నానండి అలాగని స్టార్టింగ్ నుండి. అంటే కొంతమందికి క్వశ్చన్స్ అనేవి ఉంటాయి కదా, అవి ఎక్స్ప్లెయిన్ చేద్దామని అనమాట. ఇంకా ముందు రోజు అన్నీ చేసుకొని పడుకోవడం వల్ల తెల్లవారు లేవంగానే మనం స్నానం అది చేసుకొని ముందు దేవుడి గది నీట్గా తుడుచుకొని తడిగుడ్డ అవన్నీ పెట్టేసుకున్న తర్వాత దేవుడి సామాన్లు అవన్నీ ముందు రోజు తోముకొని రెడీగా ఉంచుకుంటాను కదండి. ఇంకా ముందైతే అమ్మవారికి నేను అష్టోత్తరం చదువుకొని పూజ అయితే చేసుకున్నానండి. ఇక్కడ వైజాగ్లో ఉండేవాళ్ళు మ్యాక్సిమము ఈ మార్గశిర లక్షవారాలు వచ్చాయి అని అంటే కనక మహాలక్ష్మి అమ్మవారి కంపల్సరిగా పసుపు కుంకాలు అవి అయితే ఇచ్చుకోవడానికి అయితే వెళ్తారండి. ఇంకా అలాగే పూజలు కూడా చేసుకుంటారండి. అంటే కనక మహాలక్ష్మి అమ్మవారికే పూజ అని నేను చెప్పట్లేదండి. మార్గశిర లక్షవారాలు అంటే లక్ష్మీదేవికి పూజ చేస్తారు. ఇక్కడ మాకు ఎలాగా మార్గశిర లక్షవారాల్లోని ఇక్కడ కనక మహాలక్ష్మి అమ్మవారికి ప్రత్యేకంగా పూజలు అవుతాయి కాబట్టి ఇంకా ఇక్కడ అమ్మవారినే ఫాలో అవుతారు. చాలామంది ఇళ్లల్లో కనక మహాలక్ష్మి అమ్మవారివి ఫొటోస్ కూడా ఉంటాయండి. అందులోకి నాకు ఎందుకు సెంటిమెంట్ అంటే పర్సనల్గా నా చిన్నప్పటి నుంచి మేము కనక మహాలక్ష్మి గుడి దగ్గర ఉండేవాళ్ళం అనమాట. కనక మహాలక్ష్మి సంబరాలు అయితే అయ్యేవండి. మాకు నిజంగా ఒక హాఫ్ డే స్కూల్ ఉండేదన్నమాట. అవి ఎప్పుడు వస్తాయా అని చూసేవాళ్ళం. ఎందుకంటే స్కూల్స్ హాఫ్ డేస్ వచ్చేస్తాయని. మామూలుగా వేసవి సెలవుల్లో ఇస్తారు, కానీ ఈ కనక మహాలక్ష్మి సంబరాలు అయ్యేటప్పుడు మాకు హాఫ్ డేస్ ఇచ్చేవాళ్ళండి. ఎందుకంటే స్కూల్కి వెళ్ళడానికి కూడా ఖాళీ లేకుండా అంత జనాలు ఉండేవారు అనమాట. ఇంకా అందుకని ఫస్ట్ నుంచి మాకు బాగా సెంటిమెంటు. ఇంకా అందుకని మీతో నేను షేర్ చేసుకుంటున్నానండి. నేను ఈరోజు గుడికి వెళ్ళినప్పుడు అక్కడ మేము చదువుకున్న స్కూలు ఎక్కడుంది ఏంటి తీసాను వీడియో. కాకపోతే కొంచెం బారికేడ్లు అవన్నీ కట్టడం వల్ల క్లియర్గా లేదండి. ఇంకా ఈ కనకమహాలక్ష్మివి ఇవన్నీ అయిపోయిన తర్వాత మార్గశిర మాసం అంతా అయిన తర్వాత కొంచెం క్లియర్ అయిపోయిన తర్వాత నేను తప్పకుండా ఒకసారి అయితే వెళ్ళి అక్కడ మీకు షూట్ చేసి అయితే చూపిస్తానండి. ఎందుకంటే చిన్నప్పుడు స్కూల్ అని అనంగానే ఎప్పుడు ఆ గుడికి వెళ్ళినా స్కూల్ చూస్తూ ఉంటాం అన్నమాట. స్కూల్ అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు అలాగే ఉందండి, రీమోడలింగ్ అని ఏమీ చేయకుండాని. ఇంకా ఇంట్లో పూజ అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా తులసమ్మ దగ్గర పూజ చేసుకుంటున్నాను. నేను చెప్పాను కదండి, జమ్మి చెట్టు, ఉసిరి చెట్టు, మారేడు చెట్టు, ఇంకా బిల్వ చెట్లుని నేను తెచ్చుకున్నాను కదా, వాటిని ఇంక ఈసారి ఎలాగైనా సరే ఉంచుకుందాం అనుకుంటున్నానండి. దేవాలయాల్లోని కార్తీక మాసం కంప్లీట్ అయ్యాక వేసేస్తారు. లేదంటే ఎక్కడైనా ప్రాంగణాల్లోనైతే ఖాళీగా అపార్ట్మెంట్స్ అలాంటివి ఏవైనా ఉన్న వాళ్ళైతే మాత్రం చెట్లు పెంచుకునే దగ్గర వేసుకుంటారు. కాకపోతే ఇంట్లో ఉన్నంత మాత్రాన తప్పు అయితే ఏమీ లేదండి. చాలామంది అడుగుతున్నారనమాట చెట్లు ఉండొచ్చా అని. ఏం పర్వాలేదండి, అవి ఉంచుకున్న మాత్రానైతే ఏమీ అవ్వదని నేనైతే అనుకుంటున్నాను. మనకు పెంచుకునే ఓపికంటే మాత్రం శుచిగా శుభ్రంగా ఉంచుకుంటే మైలుగాలి అది తగలకుండా చూసుకొని ఇంకా పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఇంకా నేను నిన్న నైటే పడుకునే ముందే నేను ఒక 8 o'clockకి అలా స్టార్ట్ చేశానండి. నిన్న నైటు నేను ఇవన్నీ చేసుకోవడానికి 11:30 అయిపోయిందండి. అంటే ఎంతసేపు పట్టిందో చూడండి. అదే నేను తెల్లవారు చేయాలంటేనండి ఇవన్నీ చేసుకొని పిల్లలకి క్యారేజీలు కట్టుకొని స్కూల్కి వెళ్ళడం అంటే అవ్వదు కదండి. ఇంకా అందుకని నేను మీతో చెప్తున్నాను. ఈ ఒక్క గుమ్మమే కాదండి, ఇంకా చుట్టూ కూడా ఉంటాయన్నమాట. బంగారం వస్తే మాత్రం తప్పకుండా మొత్తం అన్నీ బంగారమ్మ చేసేస్తుందండి నాకు. నిన్నైతే వచ్చిందనమాట. తను మొత్తం తులసమ్మ వరకు ద్వారబంధాల వరకు పెట్టింది. నేను కింద గచ్చు దగ్గర నుంచి నైట్ పడుకునే ముందు అన్నీ పెట్టుకున్నాను అనమాట. ద్వారాలకి ఒకే ఒక్క ద్వారం ఉందనుకోండి, పసుపు రాసి బొట్టు పెట్టుకోవడం మార్నింగ్ ఈజీ అయిపోద్ది. కానీ ఇన్ని వాటికి పెట్టుకోవాలంటే కొంచెం కష్టం అవుతుందండి. అందుకే నేను ముందు రోజే చేసుకుంటానని చెప్తున్నాను చాలాసార్లు. ఇంకా పాలైతే స్టవ్ మీద పెట్టానండి పిల్లలకి. ఇంకా పిల్లలకైతే నేను ఈరోజు వెజ్ బిర్యానీ చేశానండి. సింపుల్గా అయిపోద్దని. ఇలా పనులు ఉండేటప్పుడు కొంచెం అన్ని వెజిటబుల్స్ వేసండి, క్యారెట్, బీట్రూటు, ఇంకా అలాగే బీన్సు, ఇంకా మిల్ మేకరు, బంగాళదుంప, మొత్తం అన్ని రకాలవి వేసి చేసామనుకోండి, ఒకవేళ వాళ్ళు తినేటప్పుడు వాటి ముక్కల్ని ఏరిసి పక్కన పెట్టేసినా వాటి తాలూకా ఫ్లేవర్ అనేది మొత్తం అంతా రైస్కే పడుతుంది కదా. ఇంకా అందుకని నార్మల్గా ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్టు మసాలా వేసి చేసే కన్నా, గరం మసాలా సామాన్లు వేసి చేసే కన్నా అందులో ఒక 2 గుప్పెట్లో 3 గుప్పెట్లో వెజిటబుల్స్ వేసామనుకోండి మొత్తం దిగుతుందని. ఇదిగో చూడండి, బీన్స్, క్యారెట్ అన్నీ వేసి మిల్ మేకర్ వేసి చేశాను. ఇంకా అలాగే మా ఆయన గారికి రోజు నేనైతే ఇంకా ఆకుకూర ఏదో ఒకటండి. ఈరోజు అయితే మాత్రం తోటకూర ఇంకా పాలకూర కలిపి అయితే నేను ఈరోజు బాయిల్ చేయడానికి రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా పిల్లలకి క్యారేజ్ కట్టడం మొత్తం అంతా అయిపోయిందండి. ఇంకా అదంతా నేను షూట్ చేయలేదండి, ఎందుకంటే తెల్లవారి జస్ట్ అక్కడ జడేసే దగ్గర కూడా నేను నార్మల్గా సెట్ చేసి తీయడం వల్ల అది వీలు కుదిరిందనమాట. ఇంకా జస్ట్ ఇలా ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి జస్ట్ తాలింపులాగండి, వాటర్ కానీ ఏం వేయకుండా దగ్గరికైతే మగ్గబెట్టుకుంటాను అనమాట. ఈ లోపు ఇదిగోండి పాప అయితే రెడీ అయిపోయి అయితే వెళ్ళిపోతుందండి. ఇంకా చిన్న పాప వెళ్ళిపోయిన తర్వాత పెద్ద పాపకు కూడా నేను బాక్స్ అయితే కట్టేశానండి. ఇంకా నేను ఇది మొత్తం అన్నీ చేసుకొని మా పిల్లలు వెళ్ళేటప్పటికి మా వీధిలో వాళ్ళు పూజలు అయితే అవుతున్నాయండి. ఇంకా స్కూల్కి వెళ్ళే పిల్లలు అంటే మా వీధిలోని ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నట్టున్నారండి, మా పాపతో పాటు అనమాట. ఇంకా ఇప్పుడైతే గంట సౌండ్లు అవన్నీ వినబడుతున్నాయి మొత్తం అందరు విని. నా పూజ ఇదంతా అయ్యి నేను క్యారేజీలు రెడీ చేసేటప్పటికి ఇంకా నేను రోజు ఈ వెజిటబుల్స్తో పాటు బాయిల్ చేసి పెట్టే పాటు ఒక ఎగ్ కూడా పెడుతున్నానండి.
ఇలా గుళ్ళకి వాటికి వెళ్ళినా సాటర్డే అయితే మా ఆయన గారు నీసు తినరు కాబట్టి ఎగ్కి బదులుగా నేను స్వీట్ పొటాటో ఉంటుంది కదండి, ఇంకా అదైతే నేను దానికి బదులు ఎగ్ ప్లేస్లో స్వీట్ పొటాటో అయితే నేను బాయిల్ చేసి అయితే ఇస్తున్నానండి తనకి. నన్ను చాలామంది అడిగారు అనమాట, చాలా ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు కూడా అడిగారు, బాగా స్లిమ్గా కనిపిస్తున్నారు మీ ఆయన గారు మీరుని, ఏం తింటున్నారు ఏటి అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసామని చెప్పాము. స్కిప్ చేయడం అంటే పూర్తిగా మానేశారని ఇద్దరు ముగ్గురు అడిగారండి. బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేయడం అంటేనండి తినకుండా అయితే ఉండలేం కదండి. దాని ప్లేస్లోని ఊరికే దోశలు, ఇడ్లీలు, వడ, పూరి ఇలాంటివి ఏమీ కాకుండా కొంచెం కడుపు నిండేటట్టేనండి ఇలాంటివి ఏమైనా ట్రై చేద్దామని ట్రై చేసాము. ఇంకా మా ఆయన గారికి అయితే బాగానే తినేస్తున్నారండి. అయితే ఈ స్వీట్ పొటాటో నేను తొక్కలు తీసేటప్పుడు జస్ట్ వీడియో షూట్ చేశాను కానీ ఈరోజు మొత్తం పెట్టింది నేను తీయలేదండి. కాకపోతే ఇంతకుముందు ఒకసారి నేను మా ఆయన గారికి ఎగ్తోని ఏమేం కాంబినేషన్ ఇస్తున్నానో వీడియో అయితే తీసాను అనమాట. ఇంకా అది ఇప్పుడైతే ఈ రోజుది కాదు, కాకపోతే ఏం తింటున్నారో మీకు చూపిద్దాం అన్నాను కదండి. ఇంకా అందుకని నేనైతే ఇందులోనే యాడ్ చేసి అయితే నేనైతే చూపిస్తానండి, చూడండి. మరీ రోజు ఇదే తినలేము అనుకుంటే రోజు తప్పించి రోజు టిఫిన్స్ తిని డే బై డే ఇలా ప్లాన్ చేసుకోండి. అయితే ఇది లక్షవారం వీడియో కాదు కానీ నేను ముందు రోజు షూట్ చేశాను అన్నాను కదా, ఇదిగో చూడండి ఈ స్వీట్ పొటాటో ప్లేస్లోని ఎగ్ వేసాను అనమాట. ఓన్లీ సింగిల్ ఎగ్ వేసానండి. ఇంకా అలాగే ఇవి బీన్స్ అండి, మనం ఫ్రైడ్ రైస్లో బిర్యానీలో వేసుకుంటాం కదా, ఆ బీన్స్ని అనమాట జస్ట్ కొంచెం సాల్ట్ వేసి బాయిల్ చేశాను. ఇంకా అలాగే తోటకూర కానీ పాలకూర కానీ ఏదో ఒకటండి. ఇదైతే చిన్న తాలింపులాగా పెడతాను, మరి పచ్చిగా ఉంటే తినైతే తినరనమాట. ఇంకా అది కూడా వేసాను, ఒక ఆకుకూర ఏదో ఒకటి ఉండాలని చెప్పి. ఇంకా అలాగే కాయగూరలండి, క్యారెట్టు, బీట్రూటు, ఇంకా అలాగే క్యాబేజ్ ఉంటుంది కదండి, ఇంకా అదండి మొత్తం అన్నీ విడివిడిగానే బాయిల్ చేయాలండి. అన్నీ కలిపి చేసేస్తే టేస్ట్ అయితే అంతలా బాగోదు. కొంచెం ప్రాసెస్ ఎక్కువనైతే మాత్రం అనుకోకండి, చాలా హెల్దీ అండి ఇలా తింటే. మీరు నాన్ వెజ్ తినలేని రోజైతే మాత్రం ఈ ఎగ్ ప్లేస్లోని స్వీట్ పొటాటో వేసుకోండి. కాయగూరలు కూడా మార్చుకోవచ్చండి, అది మీ ఆప్షను. ఈ కాయగూరలో ఏవైనా కానీ ఆకుకూర అనేది కంపల్సరీగా పెట్టుకోండి. ఈ ప్లేస్లో బ్రొకోలీ కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇంకా అది మా ఆయన గారికి ఇస్తున్నప్పుడు కూడా నేను వీడియో తీసానండి. ఇలాగ ఫోర్కుని ఒక స్పూన్ అయితే పెట్టాను వెజిటబుల్స్ తినడానికి, ఇంకా దీనికి ఎలా నచ్చితే అలా తింటారని. మొత్తం ఈ ప్లేట్ అంతా తినేస్తానండి. మధ్యాహ్నం 1 గంట 2 అయినా అసలు ఆకలి అయ్యదండి. దీంతో పాటు నేను ఒక గ్లాసు అంబలైతే కంపల్సరీగా ఇస్తున్నానండి నేను. ఇంకా మార్నింగ్ టీ అనేది అయితే మా ఆయన గారు అస్సలు మానరండి, ఎందుకంటే తనకి టీ బాగా అలవాటు అయిపోయింది. అది కూడా మానేయమని చెప్తున్నాను, ఇదిగో బాగుందని చెప్తున్నారు. ఇంక ఈరోజు వ్లాగ్లోకి వచ్చేద్దామండి. ఈరోజు ఇంకా లక్ష్మీవారం వ్లాగ్లోకి అయితే వద్దాము, అది మీకు చూపిద్దామని నేను చూపించాను అనమాట. ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత అయితే ఇంకా మా ఆయన గారు నేను రెడీ అయిపోతున్నామండి. రెడీ అయిపోయిన తర్వాత వీడియో అయితే మీకైతే చూపిస్తాను.
ఇంకా గుడికి అయితే బయలుదేరి అయితే వెళ్తున్నాను.
ఇంకా దీపాలు అయితే ఇంకా అవుతున్నాయి అన్నమాట. కనక మహాలక్ష్మి అమ్మవారి దగ్గర పెట్టిన దీపం అయితే ఇగో ఇంకా కొండెక్కలేదు. ఇక్కడ శంకు చక్ర దీపాలు అయితే కొండెక్కిపోయి ఇంకా ఉప్పు దీపం కూడా ఇంకా కొండెక్కలేదు. ఇప్పుడైతే కనక మహాలక్ష్మి అమ్మవారికి నేను ప్రతి సంవత్సరం ఏదో ఒక వచ్చిన 4-5 లక్షవారాల్లో ఒక లక్షవారం అయితే అమ్మవారికి వెళ్ళి చీర, జాకెట్, పసుపు, కుంకుమ, గాజులు ఇంకా అవన్నీ ఇస్తానండి. ఇంకా అలాగే అమ్మవారికి చాలా ఇష్టమైంది ఏంటంటే పాలాభిషేకం అనమాట. పాల ప్యాకెట్ కంపల్సరీగా కొని పాలాభిషేకం చేస్తే చాలా మంచిది. ఇంకా గుడికి అయితే ఇప్పుడు బయలుదేరుతున్నానండి నేను. ఇప్పుడు కరెక్ట్గా టైం అయితే 9:30 అయ్యింది నేను గుడికి బయలుదేరేటప్పుడు. మా ఆయన గారు ప్లగ్ పెట్టారు కానీ స్విచ్ చేయలేదు అనమాట.
బ్యాటరీ పెట్టేసి స్విచ్ ఆన్ చేసుకుంటాను.
చూసుకోలేదు, ఇప్పుడే చూసుకున్నారు. ఇంక బయలుదేరి అయితే వెళ్తున్నాం కదా. నైట్ అయితే ఇంకా నిన్న బుధవారమే మొత్తం బట్టలు అవన్నీ ఇలా వాష్ చేసుకున్నాను అనమాట. ఇంకా కాలు మ్యాటీలు మొత్తం అన్నీ నిన్ననే మొత్తం వాష్ చేసుకున్నాను. అగో అక్కడే పెట్టాను, ఎప్పుడు ఎక్కడ పెడతాను అక్కడే. ఛార్జింగ్ పెట్టానని అనుకున్నారనమాట మా ఆయన గారు. కాకపోతే ప్లగ్ పెట్టారు కానీ స్విచ్ చేయలేదన్నమాట, మర్చిపోయారు. అదే కానీ నేను మర్చిపోతే మాత్రం ఒప్పుకోరు అనమాట, ఫుల్ గ్రౌండ్ వేస్తారు.
ఇంకా గుడికైతే వచ్చామండి మేము. గుడికి వచ్చేటప్పటికి ఇప్పుడు ఒక 9:45 అలా అవుతుంది. జస్ట్ 15 మినిట్స్ అని అనమాట. మేము బీచ్ రోడ్లోండి అయితే వచ్చామండి మా ఇంటి దగ్గర నుంచి. ఇంకా మా ఆయన గారికి ఈరోజు అయితే ఇంకా అనుకోకుండా ఒక పని అయితే పడిందనమాట. లేకపోతే తిను కూడా నాతో పాటు దర్శనంకి వస్తానన్నారు. ఇంకా తనకి ఏదైనా పని ఉంది అంటేనే రారండి. ఇంకా పని ఉన్నదని చెప్తే ఇంకా తనైతే వెళ్ళిపోమని చెప్పాను. నేను ఒక్కరిదాన్నే దర్శనంకి అయితే వచ్చానండి. నేను ఎవ్రీ ఇయరు ఎలా దర్శనంకి వెళ్తానో మీతో నేను షేర్ చేసుకుంటానండి. ఇంకా ఇది ఎవరికైనా యూజ్ అవుతుందని నేను చెప్తున్నానండి. నేను ఎవ్రీ ఇయరు 200 రూపీస్ టికెట్ ఉంటుంది కదండి, ఇంకా ఆ టికెట్ తీసుకొని వెళ్ళిపోతానండి. ఒక 2 అవర్స్ నుండి 3 అవర్స్ వెయిట్ చేస్తే దర్శనం అయితే చాలా బాగా అయిపోద్దండి. నా ఎక్స్పీరియన్స్తో మీకైతే నేను చెప్తున్నాను. మీరు ఇంట్లో పనులన్నీ చేసుకునే బయలుదేరండి. అసలు తెల్లవారి హడావిడిగా 4కి వెళ్ళిపోలేమో, 5కి వెళ్ళిపోలేమో, లేకపోతే బేగా అలా అస్సలు ఏమీ అనుకోకండి. ఇంట్లో పనులన్నీ చేసుకొని వెళ్తే మీకు ఆఫ్టర్నూన్ అయ్యేటప్పటికి ప్రశాంతంగా అవుతుంది. కాకపోతే మీరు లైన్లో ఉన్నా సరేనండి, ఒక 11:30 అయ్యేటప్పటికే ఆపుతారండి. ఒక హాఫ్ అన్ అవర్ ఆగిపోద్ది అనమాట. మీరు పర్వాలేదు మేము దేవుడి గుడిలోనే కదా ఉండగలము అనుకుంటే మీరు వెళ్ళండి. లేదు అంటే కనుక 11:30కి మీకు దర్శనం అయిపోయేటట్టయితే చూసుకోండి. ఇంకా నేను ఎంత బేగా వచ్చినా సరేనండి, గుడికొచ్చి టికెట్లు తీసుకొని లోపలికి వెళ్ళేటప్పటికి నాకు ఒక 10 అయిపోయిందనమాట. నాకు దర్శనం అయ్యేటప్పటికి 12:30 అయ్యిందండి. అందులో ఒక హాఫ్ అన్ అవర్ భోగం పెట్టడానికైతే ఉంచారనమాట.
అయితే ఈ మధ్య గుడిలోని చాలా అవుతున్నాయి కదండీ! ఇంకా తొక్కిసలాటలు ఇవన్నీ అవుతున్నాయి కదండీ! కాబట్టి చాలా ప్రొటెక్షన్‌గా అయితే ఉంచారండి. పోలీసులు మొత్తం అందరూ అనమాట. అసలు రోడ్లు కూడా చాలా దూరం నుంచే ట్రాఫిక్ మొత్తం అంతా ఆపేశారు. వెహికల్స్‌ని కానీ వాటిని కానీ రానివ్వకుండానండి. ఏంటో ఈసారి అంత ఫ్రీగా అయినట్టయితే నాకు అనిపించిందండి. ఎంత మనం వెళ్ళినా అమ్మవారి దగ్గరికి లోపలికి వెళ్ళేటప్పటికి తోసుకున్నట్టయితే అవుతుందండి కంపల్సరీగాని. ఇంకా ఇది అమ్మవారిది నుయ్యండి. మా చిన్నతనంలోని జస్ట్ దీని మీద గ్రిల్ వేసి ఉండేదన్నమాట. మేము ఈ నూతి దగ్గరికి కూడా వచ్చి దండం అయితే పెట్టుకునే వాళ్ళమండి. ఇదంతా చాలా ఫ్రీగా ఉండేదన్నమాట. కాకపోతే నార్మల్ రోజుల్లో వస్తే ఫ్రీగా ఉంటుందేమో అని నేనైతే అనుకుంటున్నాను. నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఎప్పుడు కనకమహాలక్ష్మి సంబరాల టైంలో రావడం వల్ల ఇంత రష్గా అనిపిస్తుందని నేను అనుకుంటున్నాను. ఇంకా లైన్లో ఉండే భక్తులకండి లోపల అమ్మవారిని అయితే ఇలా స్క్రీన్ మీద అయితే పెట్టి అయితే చూపిస్తున్నారండి. ఇంకా లైన్లో ఉన్నప్పుడే మొత్తం అందరూ చూసుకొని దర్శనం అది చేసుకోవడానికి. ఇంకా దర్శనం మొత్తం అవ్వంగానే బయటికి రాగానే ఇక్కడ అమ్మవారి చెట్టు ఉంటుందండి. అక్కడ దండం పెట్టుకొని నేను ఎవ్రీ ఇయర్ ఇక్కడ అన్నదానానికి అయితే నాకు తోచిందైతే నేను రాయిస్తానండి. నాకు ఎందుకో అది సాటిస్ఫాక్షన్ అలవాటు అయ్యింది. ఇంకా బయటకైతే కంపల్సరీగా మీకోసమే వచ్చి వీడియో అయితే తీస్తున్నానండి నేను. మా చిన్నప్పుడు నేను ఈ స్కూల్ చదివానండి. నేను ఆర్సీఎం స్కూల్ అనమాట. ఇది ఫస్ట్ స్టాండర్డ్ నుండి 7th standard వరకే ఉంటుందండి. ఇందులో నేను 4th standard వరకు ఈ ఆర్సీఎం స్కూల్ అయితే చదివానండి. ఎప్పుడు ఈ గుడి దగ్గరికి వచ్చినా నాకు ఈ స్కూలే బాగా గుర్తొస్తూ ఉంటుంది అనమాట. ఆ స్కూల్ చదివిన పిల్లలు కూడా నాకు ఇప్పటికీ వాళ్ళ ఇనీషియల్స్తో సహా మాకు పిలిచేవారండి పేర్లు. నాకు అందువల్ల బాగా గుర్తుండిపోయాయండి. నాకు ఇప్పటికీ చాలా పేర్లు అయితే నాకు బాగా గుర్తున్నాయండి. ఇంక ఎప్పటి నుండో మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. రీమోడలింగ్ కానీ ఏమీ చేయకుండా అప్పుడు మా స్కూల్ ఎలా ఉండేదో సేమ్ అలాగే ఉందన్నమాట. ఇంకా ఇది అయిపోయిన తర్వాత ఇంక ఈలోపు మా ఆయన గారు అయితే వచ్చారండి. తన పని అయిపోయిందనమాట. ఇంక ఇంటికైతే బయలుదేరి వచ్చేస్తున్నామండి. ఈ వీడియో మీకు నచ్చిందా? ఒకవేళ నచ్చితే ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా సజెషన్స్ ఇవ్వాలంటే తప్పకుండా ఇవ్వండి. ఓకేనా? బాయ్.